అనగనగా రెండు పిల్లులు ఒక ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి నాదంటే నాదని హోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు మొత్తానికి కోతి వాటిని విడదీసి ఇంతటి దానికి ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు మీ సమస్యకి ఒకటే పరిష్కారం ఈ ముక్కని మీరు చెరుసగం పంచుకోండి కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచి పెడతాను అని చెప్పింది కోతి మాట ఆ పిల్లులకు నచ్చింది ఆ రొట్టె ముక్కను కోతికి అందజేశారు కోతి ఆ ముక్కను రెండుగా చేసింది అయ్యో ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది అరరే ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది చ ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది ఇలా కొంచెం కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్క కోతి తిని తువన చెట్టుకి పడుకుంది ఆ పిల్లులు రెండు నోటి మీద వేలేసి చూస్తూ ఉండిపోయాయి నిరాశగా వాటి దారిన అవి వెళ్ళిపోయాయి అందుకే పెద్దలు మనకి ఎప్పుడూ చెబుతూ ఉంటారు ఇద్దరి మధ్య గొడవైనప్పుడు లాభం ఎప్పుడు మూడో వారికే చెందుతుందని ఇందులోని నీతి